ఈ 5 ఉసిరిక, పసుపు, నిమ్మరసం, మిరియాలు, తేనె, ఈ 5 పంచామృతాలు. ఇవి నిజంగా చెప్పాలంటే మెడిసిన్కి అంటే మెడిసినల్ ఆయుర్వేదిక ఔషధాలు ఇవి. నిజంగా చెప్పాలంటే ఈ 5 ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిందే. ఈ ఐదింటిని కలిపి మనము ఒక టానిక్ అంటే ఒక కషాయంలాగా తయారు చేసుకొని తాగితే పంచబాణాలు ఇవి. అంటే మన బాడీ ఇమ్యూనిటీ అనేది రెడీగా ఉంటుంది. 5 బాణాలు రెడీ అయిపోయినట్టే ఎక్కడి నుంచి ఏ వైపు నుంచి ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా అటాక్ చేసేస్తాయి. బ్రహ్మాస్త్రంలాగా పనిచేస్తుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్ థింగ్స్ మనం విడివిడిగా తింటాం. ఉసిరికాయ తింటాం, ఉసిరి కూరగాయలు తింటాం, పసుపు కూరలో వేసుకుంటాం, మిరియాలు పోపులోనో చారులోనో వేసుకుంటాం, నిమ్మరసం పొద్దునేమో తాగుతాం మేము, హనీ ఏదో వెయిట్ తగ్గడానికో దేనికో ఎప్పుడైనా తీసుకోవాలంటే లో షుగర్ వెళ్ళినప్పుడు అప్పుడు చూసుకుంటాం. కానీ వీటన్నింటిని కలిపితే ఇది పెద్ద ఔషధం అవుతుంది. అదే అద్భుతం. మన ఇంట్లో ఉండేటువంటి పదార్థాలు ఏ మోతాదులో దేనికి దేని కలిపితే ఔషధం అవుతుందో తెలియజేయడమే సంజీవిని ప్రకృతాశ్రమం లక్ష్యం. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఉసిరికాయ తీసుకొని దాన్ని గ్రైండ్ చేసేసి ఉసిరిక రసం తీయండి. ఒక స్పూను ఉసిరిక రసం కావాలి. దీనికి ఒక హాఫ్ స్పూను పసుపు యాడ్ చేయండి. దానికి ఒక హాఫ్ స్పూను మిరియాలు యాడ్ చేయండి. అలాగే దానికి ఇంకొక 1 స్పూను నిమ్మరసం యాడ్ చేయండి. యాడ్ చేసి దాంట్లో హాఫ్ గ్లాస్, 1 గ్లాస్ నీళ్ళు పోయండి, పర్లేదు. 1 గ్లాస్ నీళ్ళు పోసి దాన్ని బాయిల్ చేయండి. ప్రాపర్గా బాయిల్ చేయాలి. పూర్తిగా బాయిల్ అయిన తర్వాత అంటే 1 గ్లాస్ మనం నీళ్ళు పోస్తే హాఫ్ గ్లాస్ నీళ్ళు కావాలి. హాఫ్ గ్లాస్ నీళ్ళు అయిన తర్వాత అది వేడిగా ఉంటుంది చూసారు, వేడి కొంచెం చల్లారిన తర్వాత దాంట్లో 1 స్పూన్ తేనె కలిపేయండి. 1 స్పూన్, 1.5 స్పూన్, 2 స్పూన్స్ కూడా కలుపుకోవచ్చు మీ టేస్ట్ ప్రకారం. కలిపి సిప్ బై సిప్ తాగాలి.